హలో అండి, welcome to Minnu Gowri kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోతుంది మామిడికాయ పచ్చడి అండి. ఊరగాయ అని కూడా అంటారు దీన్ని, mangopickle. ఇది ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. చూసి నేర్చేసుకోండి. కమ్మకమ్మని ఊరగాయ. ఒక ఒక గ్లాస్ ఆవాలు, ఒక గ్లాస్ నువ్వులు, తగినన్ని వెల్లుల్లి రెవ్వలు, హాఫ్ కప్పు మెంతులు, ఒక గ్లాస్ ధనియాలు, హాఫ్ కప్పు జీలకర్ర. ఇప్పుడు వీటన్నింటినీ వేయించుకొని మిక్సీలాగా పట్టుకోవాలండి. ఇలా చూసారు కదా, నేను అన్ని ఎల్లిగడ్డ, మెంతులు, జీలకర్ర, నువ్వుల పొడి, ఆవ పొడి, ధనియాల పొడి ఈ మీ అన్నీ కూడా మిక్సీలో పట్టేసుకున్నానండి. కొన్ని వెల్లిపాయలు తీసి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలా ప్రతి ఒక్క మిశ్రమంని ఈ బౌల్లోకి వేసేసుకోవాలండి. దీన్ని ఎందుకు ఇలా వేసుకోవడం అంటే అన్నీ మిక్స్ చేసుకొని పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా కలిపేయాలి. బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీన్ని మనం గ్లాస్తో ఎన్ని గ్లాసులు అవుతుందో కొలతలతో కొలవాలండి. అందుకోసమే ఈ ప్రాసెస్. ఇలా చూడండి, నువ్వుల పొడి చాలా గట్టిగా ఉంది కదా, చూడు మొత్తం మిక్స్ చేసేసాను. ఇప్పుడు మనం ఈ గ్లాస్తో ఇలా ఎన్ని గ్లాసులు పౌడర్ అయ్యిందో చూసుకోవాలి. ఇదే గ్లాస్తో అన్ని కొలతలు తీసుకున్నానండి. మీరైతే మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో తీసుకోండి. పర్ఫెక్ట్ కొలతలతో తీసుకోవాలండి. ఇలా ఈ పొడులన్నీ త్రీ గ్లాసెస్ వరకు అయ్యాయండి. త్రీ అండ్ హాఫ్ వరకు అయ్యాయి. చూసారు కదా, ఇలా ఇలా చూడండి, త్రీ అండ్ హాఫ్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిలో మనం పర్ఫెక్ట్గా త్రీ గ్లాసెస్ పొడికారం వేసుకోవాలండి. ఎండు మి మిర్చి కారం అండి, రెడ్ చిల్లీ పౌడర్. దీన్ని కూడా పర్ఫెక్ట్ గ్లాస్తో కొలతలతో తీసుకోవాలి. చూసారు కదా, నేనైతే సపరేట్ ఊరగాయ కోసం సపరేట్గా తీసుకున్నానండి. రెడ్ మిర్చి పౌడర్ చాలా రుచిగా ఉండడం కోసం త్రీ గ్లాసెస్ మిరమైతే వేసేసాను. ఇప్పుడు వన్ గ్లాస్ సాల్ట్ కూడా వేసాను.
ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా ఇలా వేసుకోవాలండి. మళ్ళీ ఇంకో గ్లాస్ కూడా వేసాను. చూసారు కదా, త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ పొడులు, త్రీ గ్లాసెస్ మిర్చి పౌడర్, టూ గ్లాసెస్ సాల్ట్ ఇలా పర్ఫెక్ట్గా వేసుకొని ఇప్పుడు మనం ఇవి ఎల్లిపాయలు ఇలా అన్నీ సర్వ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఎల్లిపాయ ముద్దను ఇలా కొద్దిగా అక్కడక్కడ వేసుకుంటూ మిగిలింది పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఈ మిశ్రమం ఇలా రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు మనం పోపు వేసుకోవాలండి కొద్దిగా. చూడండి, వీటిలో నుంచి ఏవి కొన్ని ఏవి కొన్ని తీసి పెట్టుకున్నాను. ఆవాలు, మెంతులు, నువ్వులు, కొన్ని మిరపిత్తులు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒక పావు లీటరు ఆయిల్ వేసుకున్నాను. దీ ఆయిల్ వేడవ్వగానే దీంట్లోకి ధనియాలు వేసుకున్నాను ముందుగా. చూడండి, ఇప్పుడు ఆవాలు కూడా వేసుకోవాలి. తర్వాత నువ్వులు, మిరపకాయ విత్తులు, మిగతా పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. అవి కొద్దిగా దూరగా అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం ఆయిల్ వేసి కలపాలి. చూడండి, ఈ పోపు వేసింది దీంట్లో వేసి కలుపుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు పైనుండి పచ్చి నూనె అయితే వేసుకోవాలి. మొత్తం అంతా కూడా వేడి చేయకుండా కొద్దిగా పోపు కోసం వేడి చేసుకొని వేసుకోవాలి. మిగతా ఆయిల్ మొత్తం పచ్చిదే కలుపుకోవాలండి. చూసారా ఎలా కలిపేసానో, మొత్తం ఈ మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మామిడికాయలు తీసుకొని వీటిని నైటే నానబెట్టుకున్నాను. శుభ్రంగా తీసి చూడండి ఎలా పీసెస్గా చేయించాను. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత ఈ మిశ్రమంలోకి మనం ఈ ముక్కలనైతే కలుపుతూ దాంట్లో జార్లో వేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ వేసుకుంటూ బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇలా కలుపుతూ మొత్తం అంతా బాగా ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి ఎలా మిక్స్ అయిపోయాయో. ఇప్పుడు దీన్ని జార్లోకి వేసి ఇలా మూత పెట్టేసుకుంటే టూ త్రీ డేస్ తర్వాత కలిపి.